Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే రైతుల కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణ ప్రభుత్వం అయితే రైతుల కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. సో టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు రైతు భరోసా ఏదైతే ఉందో, సో రైతు భరోసా కింద ఇప్పటికీ 5 ఎకరాల లోపు ఎవరికైతే భూమి ఉందో, సో వాళ్ళకైతే రైతు బంధు నిధులను అయితే విడుదల చేయడం జరిగింది కదా అండి. సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉంది. సో 5 ఎకరాల కంటే పైన ఉన్న భూములకైతే ఇంకా రైతు బంధు నిధులు అయితే విడుదల చేయలేదు. సో దీనిపైన ఇప్పుడైతే ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎవరికైతే 5 ఎకరాస్ కంటే ఎక్కువ ల్యాండ్ ఉందో, సో వాళ్ళకైతే ఇప్పుడు రైతు బంధు కింద అయితే మనకు నిన్న మండే రోజు అయితే నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రైతులకైతే. సో చాలామంది రైతులు అయితే రైతు బంధు నిధుల కోసం అయితే చాలా వరకు అయితే వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే ఆ రైతు బంధు అమౌంట్తో అయితే చాలా వరకు ఫినాన్షియల్గా ఎంతో కొంత సపోర్ట్ ఉంటుందన్న ఉద్దేశంతో అయితే చాలా వరకు అయితే ఇప్పుడు రైతు బంధు అమౌంట్ కోసం చాలామంది వెయిట్ చేయడం అయితే జరిగింది రైతులు. సో ఇప్పటికే అయితే 5 ఎకరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరికైతే అకౌంట్స్లో అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు 5 ఎకరాల కంటే పైన ఉన్న వాళ్ళకైతే మనకి మండే అయితే అమౌంట్ రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ప్రతి ఒక్కరు ఎవరికైతే ఇంకా అమౌంట్ రాలేదో వెళ్ళేసి అయితే ఒకసారి బ్యాంక్ వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. ఇన్ కేస్ కానీ మీకు అమౌంట్ రాకపోయినట్టయితే ఒకసారి అయితే బ్యాంక్ వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. సో ఇదైతే రైతులకు ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. అండ్ అలాగే రుణమాఫీ ఏదైతే ఉందో దానిపైన కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది మన తెలంగాణ ప్రభుత్వం అయితే. సో మనకు వచ్చే నెల ఆగస్టు 15th వరకు అయితే మనకి 15th లోపు ప్రతి ఒక్కరికైతే రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇది కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రైతులకి. సో ఒకేసారి రైతు బంధు అండ్ అలాగే రుణమాఫీ పైన మంచి అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో this is a information అండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye. Thank you for watching and do like and subscribe to my channel. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి.